హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎండ్లో అయితే నేను ఒక చిన్న ఇన్సిడెంట్ నా లైఫ్లో జరిగింది అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎండ్ వరకు అయితే చూడండి, అక్కడ మిస్ కాకండి. అండ్ నేనేం చదువుకున్నా, నేను ఎందుకు చదువు ఆపేసా, నేను ఎందుకు మ్యారేజ్ చేసుకున్నా, ఇవన్నీ ఈ వీడియోలో ఉంటాయి. సో ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి. Continue the video.
Thumbnail చూస్తుంటే మీకు ఈ వీడియో ఏంటన్నది అర్థమైపోయి ఉంటుంది కదా, నేను ఏం చదువుకున్నాను అన్నది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామా? అండ్ ఇంకొక విషయం చెప్పాలి, నేను ఈరోజు అయితే ఉప్మా అండ్ పనసెక్కలు మామిడికాయ కర్రీ అయితే చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోలో చూపించిన విధంగా అయితే రెడీ చేసుకోండి. నేను దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయను. నేను ఏం చదువుకున్నాను, నేను ఎందుకు ఈ మ్యారేజ్ చేసుకున్నా, ఇలాంటి విషయాలు అయితే ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. సో స్టార్ట్ చేసేద్దామా మరి. నేనేం చదువుకున్నానంటే ఇంటర్ చదువుకున్నా. ఇంటర్ ఫస్ట్ ఇయర్ బాగానే కంప్లీట్ అయిపోయింది. అండ్ కరోనా ఒకటి వచ్చింది. నేను ఎగ్జామ్స్ అయితే రాశాను. సో ఇంకా కరోనాలో పాస్ కూడా ఇచ్చేసారు కదా, పాస్ అయితే ఇచ్చేసారు. ఇంకా నెక్స్ట్ సెకండ్ ఇయర్ 2020 అనమాట. సెకండ్ ఇయర్ నేను 2020లో సెకండ్ ఇయర్ చదువుతున్నా. అప్పుడైతే కరోనా బీభత్సంగా ఉంది కదా ఫ్రెండ్స్. అట్లాంటి టైంలో మా వాళ్ళు ఇక్కడ నాకు పెళ్లి సంబంధాలు చూడడం అయితే స్టార్ట్ చేశారు. సర్లే చూద్దాంలే అనుకున్నాను. అలా కాలేజీకి వెళ్ళి రావడం అలా అలా జరిగింది. తర్వాత నాకైతే పెళ్లి సంబంధం కుదిరింది. అప్పుడైతే మ్యారేజ్ అయిపోయిందనమాట. అందుకని ఏం లేదు. తర్వాత మ్యారేజ్ అయిన కొన్ని డేస్ కూడా నేను కాలేజీకి అయితే వెళ్ళాను. కొంచెం మ్యారేజ్ అయితే కొంచెం సిగ్గుగా అలా అనిపిస్తుంది కదా, అందరూ ఎలా అంటారో ఏంటి ఈ అమ్మాయి మ్యారేజ్ అయినా వచ్చేస్తుంది అలా అలా అనుకుంటారు కదా అని ఫీల్ అవుతూ వెళ్ళేదాన్ని. మళ్ళీ ఒక్కొక్కసారి నాకైతే ఫోన్ పట్టుకెళ్ళడం అంటే ఇష్టం ఉండేది. ఒక్కొక్కసారి అయితే ఫోన్ కూడా పట్టుకెళ్ళి బ్యాగ్లో సైలెంట్ మోడ్లో పెట్టేసి అయితే పట్టుకెళ్ళేదాన్ని. సో ఎంతమంది కాలేజీకి ఫోన్ పట్టుకెళ్ళి సార్కి కనిపించకుండా దాచారన్నది నాకు కామెంట్ చేయండి. అట్లా జరుగుతూ ఉండగా నాకైతే మళ్ళీ అత్తయ్య గారింటికి రావడం ఇలా అలా అవుద్ది కదా. సో నాకు అండ్ చెప్పాలంటే చదువు అంటే అంత ఇంట్రెస్ట్ లేదు, చదవాలని నాకేం లేదు. నేనైతే టీచర్ అవ్వాలి అనుకున్నాను, కానీ చదువేమో పెద్ద ఎక్కేది కాదు. ఇంకా అప్పుడు నేను స్టాప్ చేస్తా, చదవను అని మామూలుగా చాలా డేస్ వెళ్ళలేదు. మా అక్క, మా అమ్మ వాళ్ళు, మా అక్కకైనా మా అమ్మకైనా చదువు అయితే ఇంట్రెస్ట్. మా అక్క అయితే బీఈడీ చేసింది. వాళ్ళు వెళ్ళు వెళ్ళు అన్నా నాకు ఇంకా ఇంట్రెస్ట్ లేక అయితే నేను వెళ్ళలేదు. అక్కడైతే చదువు ఆపేసా. మళ్ళీ ఇక్కడ మ్యారేజ్ అయ్యి వచ్చాక మా పిల్ల పుట్టక ముందు అయితే మా ఆయన నర్సింగ్ కోర్స్ ఉంటుంది కదా, WPH ఏదో ఉంది, అదైతే జాయిన్ అవ్వని జాయిన్ చేశారు కూడా. నేను ఇంటి దగ్గర ఉండి చదవడం అంటే నాకు అవ్వలేదు పిల్లలతో. అండ్ అయ్యేమో కాలేజ్‌కెళ్ళి నేర్చుకోవాలి. సో, నేను కాలేజ్‌కెళ్ళకుండా నేర్చుకోకుండా నాకేమో అర్థం అవ్వట్లేదు అవి చదివినా కానీ. సో, నేనైతే అప్పుడైతే ఇంకా మళ్ళీ స్టాప్ చేసా. ఫీజు ఏం లేదు. ఫీజు లైట్‌గా పే చేశారు మా ఆయన. నార్మల్‌గా అడ్మిషన్ ఫీజు తర్వాత ఏదో పే చేసినట్టున్నారు. కానీ ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేక అది కూడా ఆపేసా. ఇప్పుడైతే చదువేమి చదవడం లేదు. చదువైతే ఆపేశాను. కాకపోతే టీచర్ అవ్వాలి అనుకుంటున్నాను. సో, ఇంగో పిల్లలు కొంచెం పెద్దవారు అయ్యారు కదా! పిల్లల్ని కూడా ఇప్పుడైతే నేను పెద్ద పిల్లనైతే నర్సరీలో జాయిన్ చేసేస్తున్నా. ఇంకా చిన్న బాబునైతే ఒక 1 ఇయర్ తర్వాత అయితే జాయిన్ చేస్తా. కాబట్టి నేను కూడా ఇప్పుడు టీచర్‌కి ట్రై చేద్దాం. టీచర్ వేకెన్సీలు ఏమన్నా ఉంటాయని చూస్తున్నా. మా సైడ్ రావులపాలెం అలా ఏమన్నా ఉంటాయేమో చూస్తున్నా. అండ్ ఈ వీడియోలో ఉన్న వాళ్ళు ఏమన్నా టీచర్ వేకెన్సీలు ఉన్నా నాకైతే కింద కామెంట్ చేయండి. నాకు ఇంట్రెస్ట్ ఉంటే, నాకు దగ్గరలో ఉంటే కనుక నేను కలుస్తాను. ఇది ఫ్రెండ్స్, నాకు ఇలా అయితే అయిపోయింది. మ్యారేజ్ ఎందుకు చేస్తారు అంటే ఏం లేదు, చెప్పాలంటే మా అమ్మ వాళ్ళకి మేము ఇది అవసరం ఉన్నా లేకపోయినా మీతో షేర్ చేసుకోవడం ఒక అందరూ అడుగుతున్నారు కాబట్టి షేర్ చేసుకుంటున్నా. మా అమ్మ వాళ్ళకి మేమైతే 9 ఇయర్స్ లేట్‌గా పుట్టాం. సో, అందుకని అమ్మ వాళ్ళు కూడా ఏజు పెద్దగానే ఉంటుంది కదా! మేము 9 ఇయర్స్ లేట్ అంటే చెప్పండి, ఒక 10 ఇయర్స్ వేసుకోండి. మ్యారేజ్ అయిన 10 ఇయర్స్ తర్వాత పుట్టామనుకోండి. ఇంకా మాకైతే అప్పటికి 24 అలా రావాల్సిన ఏజ్ మాకు 18 అలా వచ్చింది. సో, సర్లే అని ఇంకా అక్కకు కూడా 17లోనే మ్యారేజ్ చేశారు. తర్వాత అక్క ఇంటర్‌లోనే అక్కకి మ్యారేజ్ అయిపోయింది. తర్వాత అక్క బీఈడీ చేసింది. తర్వాత మ్యారేజ్ అయిపోయాక 3 ఇయర్స్ ప్రెగ్నెన్సీ గట్టా రాలేదు. తర్వాత బీఈడీ గట్టా అయితే అక్క చేసిందనమాట. నేనైతే ఇంకా నాకు కూడా అలా 17 ఇయర్స్‌కే మ్యారేజ్ అయితే చేసేసారు నాన్న వాళ్ళు. సర్లే అని మేమెప్పుడు మా నాన్న వాళ్ళ మాటని కాదనము. మేమేమి కాదనలేదు. అక్కకు కూడా చదవాలని ఇంట్రెస్ట్ ఉన్నా బావగారు చదివించారు. ఇప్పుడు టీచర్ కింద కూడా చేస్తుంది తను. సొంతంగా అయితే టీచర్ పెట్టుకుంది. చదువు అనేది ఇంపార్టెంటే కాదన్న కానీ ఎవరి ఇంట్రెస్ట్ బట్టే వాళ్ళకి ఉంటుంది కదా! సో, నాకైతే ఇంట్రెస్ట్ లేదు. సో, అందుకే చదవలేదు. కానీ టీచర్ని అయితే అవుతా. టీచర్ వేకెన్సీ గురించి అయితే చూస్తున్నా. ఎంతమందికి 17 ఇయర్స్‌కి మ్యారేజ్ అనేది అయ్యిందో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ నా చదువు అండ్ నా మ్యారేజ్ స్టోరీ. మీకు ఎలా అనిపించింది? అండ్ నాకు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందని చెప్పాను కదా, అది కరోనా అండి. కరోనాలో నేను ప్రెగ్నెన్సీని ఫేస్ చేశా. ప్రెగ్నెన్సీలో ఉండే కరోనా వచ్చింది. నాకైతే చాలా అయితే చాలా బాధగా అనిపించింది. నాకు కరోనా రాలేదు, కానీ ఊర్లో అంతా చాలా కరోనా బీభత్సంగా ఉంది. సో, ఆ టైంలో కరోనా బీభత్సంగా ఉన్నప్పుడే మా మ్యారేజ్ అయింది. తర్వాత కరోనా ఇంకా ఎక్కువ వచ్చినప్పుడు అయితే మా పాప అయితే కడుపులో పడ్డది. ఇంకా టెన్షన్ అయితే మామూలుగా లేదు. సో, మా ఇంట్లో మా ఎవ్వరికీ రాలేదు. మా ఆయన గారికి, మా మామయ్య గారికి అయితే వచ్చింది ఇక్కడ. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మా నాన్నకి కానీ మా అమ్మగారికి కానీ రాలేదు, కానీ మా అక్కకైతే చూపించింది. ఇది నేను ఈ ఇన్సిడెంట్ని మర్చిపోలేనని మీకు షేర్ చేసుకున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. 10Kకి దగ్గరలో ఉన్నారు కాబట్టి గివ్ అవే కూడా ఇవ్వబోతున్నాను. So thanks for watching. Comment చేయండి వీడియో ఎలా ఉందన్నది. Bye friends.